ఉండేదల్లా ఏంటంటే భయము, తన వాళ్ళని కాపాడుకోవడం. ఇప్పుడు కొన్ని చోట్ల ఏంటంటే అవతల ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ కాంట్రవర్సీస్ పెట్టుకోవట్లే వీళ్ళతో, పెట్టుకో పెట్టుకోకుండా ఉన్న చోట వీళ్ళు కూడా మనము ఎక్కువ డా డ్యామేజ్ చేసుకోవద్దు, ఎక్కువ గొడవలు పడద్దు అని ఆగిపోతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా రేపు పొద్దున ఇప్పుడు ఇవాళ వీళ్ళ అనుచరులను అరెస్ట్ చేసి జైల్లో పెట్టి ఏదో దొంగ కేసులు పెట్టిస్తే రేపు మళ్ళీ వీళ్ళు పవర్లోకి వస్తే వాళ్ళది అట్లాగే చేస్తారు కదా.
అవును.
ఆ కారణంగా కొంతమంది నాయకులు, కాస్త జ్ఞానం ఉన్నటువంటి నాయకులు కవ్వింపు చర్యలకు పాల్పడట్లా.
హుహు.
అట్లా కవ్వింపు చర్యలు లేని చోట్ల వీళ్ళు కూడా సైలెంట్గా ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఏది రోజా కానీ లేకపోతే కనుక మీరు చెప్పినట్టు జోగి రమేష్ కానీ వీళ్ళకి ఆ నియోజకవర్గాల్లో ప్రాబ్లం లేదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, సైలెంట్గా ఉంటున్నారు.
అవును. అవును. హ్మ్. అవును. అవును.
అదే ఇప్పుడు పేర్ని నానికి అక్కడ గతంలో పేర్ని నాని తన మీద కేసులు పెట్టించాడు కాబట్టి ఇప్పుడు రవీంద్ర ఇతని మీద కేసులు పెట్టిస్తున్నాడు వీళ్ళ మీద, కొంతమంది మీద, వీళ్ళ అనుచరుల మీద.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు తను సస్టైన్ కావాలంటే నిలబడాలి, కొట్లాడాలి, అందుకని పేర్ని నాని వస్తున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే కొడాలి నానికి తన నియోజకవర్గంలో కొడాలి నాని మనుషుల్ని టార్గెట్ చేస్తున్నారు. అయితే మరీ అగ్రెసివ్గా దొంగ కేసులు కాదు.
హ్మ్.
అతని పేరేంటి, రాము, వెనిగండ్ల రాము, కక్ష సాధింపు రాజకీయాలకు పోవట్లేదు ఎక్కువగా.
హ్మ్. వినగలం. హ్మ్.
తను చేస్తున్నది ఒక డెవలప్మెంటల్ ఆస్పెక్ట్లో పోతున్నాడు.
అదే. అవును. హ్మ్.